వెల్దుర్తి జ్యోతి ఇలాగా మీ వాళ్ళు మెనూలో రసం లేదు మెనూలో, కానీ రసం పెట్టింది ఆమె ఎక్స్ట్రా ఈరోజు. ఎందుకు పెట్టిందంటే పప్పు అడ్జస్ట్మెంట్కు రసం పెట్టింది ఆమె.
అంటే పప్పు అడ్జస్ట్మెంట్కి అయితే కాదు సార్. పప్పు ఎంత దాల్ ఇవ్వాలో మనం అన్ని అన్ని గ్రామ్స్ ఇస్తాము.
ఇచ్చారు. మరి మరి రసం ఎవరు పెట్ట రసం రసం పెట్టమని మీరు ఏమన్నా మెమో ఇచ్చారా?
కానీ
వీళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఏమైనా ఇచ్చారా?
మేమే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు సార్.
ఓకే ఓకే వదిలిపెట్టి ఇంకా అంతే, డిస్కషన్ వద్దమ్మా.
అది
ఇప్పుడు అడిగిన దానికి సమాధానం చెప్పండి మీరు.
ఓకే సార్, okay sir.
దాన్ని ఇప్పుడు సాంబార్కు ఏం పప్పు వాడాలమ్మా?
కందిబ్యాళ్ళు సార్.
కందివాళ్ళు అంతే కదా? అదే కదా అంటున్నా. కంది కందిపప్పే కదమ్మా వాడాల్సింది. హలో హలో,
సార్ సార్ నా వాయిస్ వినిపిస్తుందా సార్? అవును సార్.
కందిపప్పు వాడాలి కరెక్ట్ కదా?
అవును సార్.
ఓకే. మరి మీ కేజీబీవీ స్కూల్లో సాంబార్కు మొత్తం శనగపప్పు వేశారు మూడు కేజీలు. జ్యోతి జ్యోతి జ్యోతిరావు పూలే కాలం మీ వెల్దుర్తిలో మీరేమైనా ఇచ్చారా?
అవును సార్.
శనగప శనగపప్పు సాంబార్ చేయమని?
లేదు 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 సార్, అట్లా ఏం లేదు సార్.
మరి మరి దీనికి ఏం చేస్తామ్మా చెప్పండి.
అంటే మాకు పర్ డే దాల్ ఎంత ఇవ్వాలో ఆ దాల్నే మనము అన్నిటికీ పప్పు కూడా కంప్లీట్ చేసుకుని ఇస్తాం.
ఎస్, అదే పది పది పదిహే పదిహేను గ్రాములు ఈచ్ పర్సన్ లెక్క ఏడు పాయింట్ రెండు వందల గ్రాములు కందిపప్పు ఇవ్వాలి.
ఏడు కేజీల
ఏడు కేజీల రెండు వందల గ్రాములు ఈరోజు సాంబార్కు.
అవును సార్.
అయితే మీ వాళ్ళు మూడు కేజీలు శనగపప్పు ఉడకబెట్టి పెట్టినారు. దేనికంటే సాంబార్ సార్ అన్నారు. అప్పుడే ఉడికింది, అంతా రెడీ అయిపోయింది, కూరగాయలు రెడీ పెట్టుకున్నారు, ఇంకా అన్నం అయిపోతుంది, అది కడిగేసి ఇంకా సాంబార్ చేసి వెళ్ళిపోతారు. మరి ఏం చేయమంటారు ఇప్పుడు? ఇది ఈ రిపోర్ట్ అంతా ఎవరికి ఇవ్వాలి మేము?
అయితే ఆ రిపోర్టు మేము మా సెక్రటరీ గారికి పంపిస్తాం సార్.
నేను మీకు పంపించేస్తాము, అది పంపించండి. జేసీ గారు జా జాయింట్ కలెక్టర్.
మా సెక్రటరీ సార్ సార్ మా మా ఆయన అథారిటీ సెక్రటరీ సార్ సార్ విజయవాడలో ఉంటారు.
ఓకే ఓకే అమ్మా.
వాళ్ళకు పె వాళ్ళకి
వీళ్ళు వీళ్ళు మీరు కూడా అప్పుడప్పుడు ఇన్స్పెక్ట్ చేయాలమ్మా. చేస్తే కదా వీళ్ళకి నేను చెప్పేది. వీళ్ళు ఇష్టానుసారంగా వదిలిపె వదిలిపెడితే ఎవరు బాధ్యులు?
సార్.
ఆ పిల్లలకి అది ఉబ్బరం లేదా? మీకు తెలుసు కదా, శనగ శనగపిండి సాంబార్ తాగితే కడుపులో పిల్ల
గ్యాస్ ఫామ్ అవుతుంది.
గ్యాస్. ఎస్ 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 మీకు తెలుసు కదా, ఈ చిన్నపిల్లలు తెలుసు ఈ విషయం. కానీ మీ ఆమె సీనియర్ మోస్ట్ ప్రిన్సిపల్, మీ పేరు ప్రిన్సిపల్ ఆమె ఏం పేరు ఏం పేరు? నువ్వు ఎన్నాళ్ళ నుంచి ఇన్ఛార్జ్ చేస్తున్నావమ్మా ఇక్కడ ఫుడ్?
రెండు నెలల నుంచి సార్.
రెండు నెలల నుంచి. మరి శనగపప్పు ఎందుకు నువ్వే ఇచ్చినావా? ఎవరు ఇచ్చారు? శనగ ఎవరు ఇమ్మన్నారు? నువ్వు ఇచ్చావా? మీ ప్రిన్సిపల్ మేడం ఏమన్నదా?
లేదు సార్, ఇంతకు ముందు నుంచి అలాగే.
చెప్పు, వాస్తవం చెప్పు, ఏం కాదడా.
ఇంతకు ముందు నుంచి అలాగే ఇస్తుంటే అలాగే.
ఇంత ముందు నుంచి ఎప్పటి నుంచి ఇస్తున్నారంటమ్మా శనగపప్పు ఇక్కడ సాంబార్కు?
అవునా సార్?
నేను మీ పేరు?
వాళ్ళు కంది బ్యాళ్ళు, మన కంది బ్యాళ్ళు క్వాంటిటీ రోజు ఎంత ఆ ధాన్యం మనం షేర్ చేసుకొని
సుజాత సార్.
అదమ్మా
పప్పుకు ధాన్యానికి
సుజాత సార్.
సుజాత అని ఈరోజు మెస్ ఇన్ఛార్జి ఉంది అమ్మాయి చెప్తుంది. ఆ అమ్మాయి ఏమంటుందంటే మేము ఎప్పటి నుంచో సాంబార్ శనగపప్పు వాడుతున్నామని చెప్తుంది. మాట్లాడండి ప్రిన్సిపల్. ఈ కడుపు ఉబ్బరం వచ్చి ఏమవుతారు పిల్లలు? గ్యాస్ ప్రాబ్లం, కడుపు ఉబ్బరం వస్తుంది రాదా మీకు? శనగపప్పు మీ ఇంట్లో సాంబార్ చేసుకుంటావా? ఎప్పుడైనా చెప్పు, నిజాయితీగా మాట్లాడు. మీ ఇంట్లో ఎప్పుడైనా సాంబార్కు శనగపప్పు వాడావా? వాడావా చెప్పు, నిజం చెప్పు. ఏమన్నా వాడతారా?
సార్ అలా చేస్తాం
భక్షాలు వాడతావు, పూర్ణాలు వాడతావు, అంతే కదా? మిరపకాయ బజ్జీలు వాడతావు, శనగపప్పు అంతే కదా? మరి ఈ సాంబార్కి ఎట్లా వాడినారు కంది శనగపప్పు? ఏంటమ్మా పిల్లలు ఏమైపోతారు? మీ పిల్లలు హెల్తీగా లేరు, చూస్తానే ఫేసులు అప్పుడే తెలిసిపోతాయి. మీరు పెట్టే ఆహారం బట్టి మీ పిల్లలు ఎలా ఉన్నారు మీ మీకు మిమ్మల్ని చెప్పాలంటే మీ పిల్లలు చూసి చెప్తాను నేను. ఈ అమ్మాయి ఎన్ని అబద్ధాలు చెప్తాను, దీంట్లో పెసరపప్పు వేసినా కందిపప్పు వేసినా అని. ఇప్పుడే చూస్తే వేయాలా సార్ అంటాను.
ఉడికిన
శనగపప్పు ముందు ఉడుకుతుందా కందిపప్పు ముందు ఉడుకుతుందా?
శనగపప్పు సార్.
ముందు ఉడికేది.
శనగపప్పు
మరి అది ముందు వేస్తారు ఎవరన్నా? ఉడకంది ఏది? కందిపప్పు లేట్గా, అది ముందు ఉడకబెడతారు. అది ఉడికిన తర్వాత ఇది వేస్తారు. ఏమంటారు మాకు తెలియదనే.
డిడిడబ్ల్యూ
మీరు ఈ పొద్దు ఈ పప్పుతో ఈరోజు సాంబార్ చేయాలని డిసైడ్ అయినారు అంతే. ఇవన్నీ మేము వచ్చినా కాబట్టి చెప్తున్నాం, అది వేస్తా సార్ ఇది వేస్తా సార్ అని. టోటల్గా శనగపప్పు వేసారా? ఇది కాంట్రడిక్షన్ మీరు నోట్ చేయండి, నోట్ చేసి ఇది రాయండి, ఎట్లా ఎలా వాడతారని.
వేస్తాం సార్. కేజీ శనగబ్యాలు, కేజీ పెసరబ్యాలు,
ఐదు వందల మందికి మూడు కేజీల నాలుగు కేజీలు వేసారా?
నాలుగు కేజీలు వేస్తాం సార్.
ఆడ మధ్యాహ్నం భోజనానికి ఐదు వందల మందికి పదహారు కేజీల పప్పు వేశారు. మరి మీ మెనూలో అలా ఎట్లా వస్తుంది? ఏమ్మా మీరు ఎంతమంది స్ట్రెంత్? ఐదు వందల మంది.
Four eighty.
Four eighty four ఎయిటీకి ఎన్ని కిలోలు కావాలమ్మా పప్పు? దీంట్లో శనగపప్పు వేయమని లేదే, కందిపప్పు వేయాలి. ఇప్పుడు ఏమేమన్నా కందిపప్పు
కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు.
మూడు పప్పులు వాడతారా? ఉందమ్మా మెనూలో? అవి సీనియర్ కదా నువ్వు, చెప్పమ్మా ఏమో ఏ పప్పు వాడాలి ఈరోజు? ఏ పప్పు వాడాలి సాంబార్కు?
సాం అలా ఏమి ఇవ్వలేదు సార్. సాంబారు కలిపి
సాంబార్లో పెసరపప్పు బాగుంటుందమ్మా. మీరు ఎప్పుడన్నా చేయంగా చూసారా? పప్పు ఎక్కడన్నా సాంబార్లో వాడని చూసారా? పెసరపప్పు రేట్ ఎంత, కందిపప్పు రేట్ ఎంత నీకు తెలియదు కదా, వాళ్ళు ఇచ్చారు మీరు వండుతారు అంతేనా? రా రాజగోపాల్ గారు, రాజగోపాల్ సార్ ఉన్నాడు, ఫుడ్ ఇన్స్పెక్టర్, ఫుడ్ సేఫ్టీ. మీరమ్మా దీనికి సూపర్వైజర్ ఎవరు ఉన్నారు? ఇన్ఛార్జ్ మీరేనా?
సార్ సార్ లైన్లో ఉండండి, సార్ మాట్లాడతారు.
ఇన్ఛార్జ్ ఉంటారు.
ఎవరు ఆయన పిలిచండి. ఇవి ఒకసారి చూస్తారా? ఇవి పనికొచ్చేటి. రండి రండి. Thank you thank you. Kitchen ఎలా ఉండాలి? అద్దంలాగా ఉండాలి. ఏ మాత్రం కిచెన్ ఇవన్నీ చూడు, వేస్టేజ్ అంతా పెట్టుకున్నావు. అవి చూడు, పైన చూడండి. ఎంటీఆర్ వాడుతున్నారా? Chilli powder.
Doctor
మాకు మీ ఇన్ఛార్జ్ అమ్మాయి పోయింది.
పిలిపించాను సార్.
ఫోర్ ఎయిటీకి రెండు గ్రాములు.
లేదు.
కిచెన్ లాగా ఉందమ్మా అదంతా. అసలు ఎంత లోతు ఉందో ఆ కిచెన్. కడగాలి ఆ ఇల్లు. వా- దాని మీద ఇంకా చెడిపోక ఏం చేస్తుంది అది? ఏ పూట కాప్పుడు మన ఇంట్లో ఆ, ఇది వాడతాం కదా, ఇలా పెట్టుకుంటారా? చూడు, చెత్త చెత్త చేసినావు. అది పాడైపోతే అంతే, మళ్ళీ పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఎవరో తెలిసిపోతుంది.
అదే వస్తుంది.
ఏం ఇస్తారు? ఎవరు వాళ్ళ సార్ ఇచ్చారు, మేడం ఇచ్చింది, ఆమె ఇన్ఛార్జ్ మేడం.
పెసరపప్పు ఇచ్చిందా?
ఆమె పంపించింది నా స్టాక్ ఇంత ఇమ్మని. మీకా మె- మెంతి కూర పప్పు,
చర్చలో
ఆ, వంకాయ కూరనా? ఓకే, బాగున్నదా వంకాయ కూర? చిన్న ప్లేట్ ఇస్తావా? ప్లేట్ ఇస్తా, చిన్న స్పూన్ దా ప్లేట్. అదేంటది, రసమా? అదేంటది?
రసం సార్.
ఆ, ఈరోజు పప్పు రసం రెండు ఉన్నాయా మెనూలో?
రసం.
అవమ్మ, ఎవరు యాడ్ చేయమన్నారు మీకు? ఎవరన్నా పైన ఒక మెమోనో, చిన్న రసం పెట్టండి డైజెషన్ కానీ, మీకు ఏమైనా ప్రభుత్వం నుంచి ఒక తాకి ఒక మెమో వచ్చిందా? కామెడీ ఏంటంటే వన్ డేషన్ ఎక్కడ ఇస్తుంటారు? What way concern for you? అలా అన్నప్పుడు ఇవి కూడా చేయొద్దు. నీ ఇష్టం వచ్చినట్టు డైజెషన్ అయ్యేది వేరే దాల్చానో రసమో ఏదో ఇంకోటి చేయాల్సింది. ఇది ఎందుకు చేసినావు? ఇది ప్రభుత్వం చెప్పి ఇండైరెక్ట్ చేసింది. ఈరోజు ఈ కర్రీ ఎందుకు చేసినావు? నేను మళ్ళీ లేని ఎందుకు యాడ్ చేసినావు? హలో, స్టాక్ ఎక్కడ? స్టాక్స్ ఎక్కడ ఉన్నాయి మళ్ళీ?
సార్ సైడ్ సార్ అట్లా కూర్చున్నాడు.
స్పూన్ ఏది మళ్ళీ? నేను నమస్తే. మెనూ ఏమేమి ఉంది ఈరోజు?
పప్పండి.
నీకు నీకు తెలిసి చెప్తున్నావా, నీకు తెలియక చెప్తున్నావా? చెప్పు, నేను చెప్పబ్బా.
వాళ్ళు పోలే ఇక్కడ చెప్తారు.
నేను ఈమె ఎగ్జిబిషన్ మెయింటైన్ చేయాలి. నాలుగు సార్లు కడుతుంది. మెయింటైన్ చేయాలి. సీనియర్ మేనేజర్ చేయలేదు. ఎగ్జిబిషన్ మెయింటైన్ చేయలే అమ్మాయి. చూడండి, ఏ నెల వచ్చిందో. ఏ నెల అమ్మది? డిసెంబర్, నవంబర్. ఆయన తీసుకోవాలి.
అని ఆయన.
మళ్ళీ ఎన్ని వచ్చినాయి?
Opening balance,
closing balance ఎన్ని వచ్చినాయి? అది ఎక్కడ రాసినావు?
ఏ కలర్ వస్తాయమ్మా ఇప్పుడు మనకి? ఇప్పుడు ఏ కలర్ వస్తాయి? ఫస్ట్ వీక్ ఏ కలర్ వస్తాయి?
కలర్స్
సరే, ఇది మామూలుగానే వస్తాయి. ఇవి ఉన్నాయి మరి? అదే ఉన్నాయి, చూసినాము. పదకొండు వందల వెయ్యిన్ని పది ఉన్నాయి.
వెయ్యిన్ని పది ఉన్నాయి.
మరి మీకు ఎన్ని వచ్చినాయి? ఎన్ని ఉన్నాయి? వెయ్యిన్ని పది ఉన్నాయి, రిజిస్టర్లో లేవు. అవన్నీ ఎక్సెస్ వచ్చేటే కదా. రిజిస్టర్లో ఉండాలి కదా, ఖర్చు రాయాలి కదా. ఇది ఆడింది.
తీసుకోలేదా అమ్మా?